హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
అయితే ఈయన ఫ్రూట్స్ తెచ్చారు, అవన్నీ కడిగేసేసి ఈరోజు నేను చికెన్ గోంగూర చేయబోతున్నానండి.
ఉమ్,
చికెన్ కూర
ఉమ్, gongura chicken curry. ఉమ్, okay.
చేస్తాను. అయితే అండి ఇదిగో ముందు ఈ కడిగేస్తాను.
ఉమ్, ఉమ్. పండు కడిగి ఒక పక్కన పెట్టుకో.
దానిమ్మకాయలు యాపిల్ అవి తీసుకొచ్చారు.
ఉమ్. అయ్యో అయ్యో ఒక నాలుగు అయ్యో నాలుగు అలా తెచ్చానండి. ఎందుకంటే నేను ఈవిడికి బాగా నీరసంగా ఉంటుంది. డాక్టర్ గారు అన్నారు రక్తం తక్కువ ఉందమ్మా, పళ్ళు అవి తిను అన్నారు, అందుకే తెచ్చాను. అవన్నీ తినేయాలి నువ్వు. ఉమ్. ఏంటి బత్తాయా? బత్తాయి.
బత్తాకాయలు అవేంటి యాపిల్ దానిమ్మకాయ తీసుకొచ్చావు కదా, అవన్నీ కడిగేసి పెడితే కడిగేసి ఉంటే గబుక్కుని తిన్నా ఉండదు.
ఉమ్, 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 ఉమ్. శుభ్రం కడుక్కుంటే మంచిదిలే.
కడుక్కోకుండా గబుక్కుని తినకూడదు, మందులు అవి ఉంటాయి.
ఉమ్, ఉమ్. శుభ్రం కడిగేసావు.
ఈ చక్కగా అక్కడ పెడతాను.
ఉమ్,
తర్వాత ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో సర్దుతాను.
అలాగే
ఇంకా రోజుకు ఒక కాయ రెండు కాయలు తింటే అదే బాగా నీరసంగా కాళ్ళు చేతులు లాగుతాయండి.
మధ్య మధ్యలో తింటూ ఉండాలి. ఉమ్,
అంటే బ్లడ్ వెళ్ళి చూపించుకున్నాను, బ్లడ్ బాగా తక్కువగా ఉందంట.
ఉమ్, అదే
అయితే ఫ్రూట్స్ అయితే తిని పాలే తాగమని చెప్పారు. నేను ఆయన చెప్పి కూడా చాలా రోజులైంది, నేనైనా ఏమీ చేయట్లేదు, అసలు పాలు కూడా తాగట్లేదు.
డ్రై ఫ్రూట్స్ ఇలాంటి పళ్ళు.
ఈయనేం కోపడుతున్నారు, అన్నీ తెచ్చినా తినవు తాగు అని తెస్తారు అన్నీ, అయినా నేను తినను తాగట్లేదండి, అందుకే తిడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ పాలే తాగమని చెప్పారు.
ఉమ్, ఉమ్,
సరే తీసుకొచ్చారు.
ఉమ్,
అయితే నేను ఈ చికెన్ కడిగేసేసి చికెన్ గోంగూర చేస్తాను.
ఉమ్. gongura చికెన్ కర్రీ ఈరోజు.
అదే గోంగూర చికెన్.
ఉమ్,
ఇవన్నీ చికెన్ తీసుకున్నాను.
ఉమ్,
అయితే ఉల్లిపాయలు ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు, మసాలా రెడీ చేసుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఇవ్వండి గోంగూర ఒలిసి పక్కన పెట్టుకున్నాను, కడిగేసాను శుభ్రంగా.
శుభ్రం కడిగేసి క్లీన్ చేసి పెట్టావు.
కడిగి మళ్ళీ నీళ్లు పోవాలి కదా, అందుకే అలా పెట్టేశాను.
ఉమ్, ఉమ్.
ఈ చికెన్ కూడా కడిగి అది అన్నం పెట్టేశాను,
ఇదేంటిది ఇక్కడ రైస్ పెట్టేసావు. అది అలా అయిపోతే కూర అయ్యేలోగా అది కూడా అయిపోద్ది.
అయిపోద్ది.
ఓకే. ఉమ్,
అయితే ఇది కడిగేస్తాను
ఉమ్.
అన్నీ మనలే.
ఉమ్, అన్నీ రెడీ చేసుకుంటే ఎంత అరగంట కూడా పట్టదు.
అవును,
వేసి కడగాల?
ఇదిగోండి పసుపు వేసి కడుగుతాను.
ఉమ్. ఉప్పు అయ్యవా? ఉప్పుతో కూడా కడుగుతాను అనుకుంటా నువ్వు.
మామూలుగా పసుపు వేసి కడిగేస్తే సరిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా రెండు మూడు సార్లు కడిగాను, మళ్ళీ ఇలా కడిగేస్తాను.
ఉమ్. ఉమ్. నీట్గా క్లీన్ చేసి నీసు రాకుండా.
అదే కూరకి కళాయి పెట్టాను.
ఉమ్. ఉమ్.
అది నీళ్ళన్నీ ఇంకిన తర్వాత నూనె పోసేస్తాను.
ఉమ్.
వేస్తాను.
ఎందుకు అంత మంట కొంచెం తగ్గించు, అంత మంట అవసరం లేదు.
ఆ నీళ్ళు ఉన్నాయి కానీ
ఉహు, అంత అవసరం లేదు, తగ్గించు.
చికెన్ కర్రీకి నూనె పోస్తున్నాను.
ఉమ్.
మనం గోంగూర చికెన్ కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పోసుకోవాలి.
ఉమ్.
ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను కదా.
ఉమ్. ఉమ్. అన్నం కూడా అయిపోవచ్చింది.
ఏంటా
భయపడ్డావా? ఉమ్.
నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటానండి.
ఉమ్.
గోంగూర పక్కన ఉడకబెట్టాం అవసరంలా.
ఉమ్.
మనం చక్కగా ఉప్పు కారం అన్నీ ఎక్కువ వేసుకున్నప్పుడు ఆ గోంగూర దీని మీద పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. ఆ ఘాటు సరిపోతుంది మనకి.
ఉమ్, బాగుంటుంది కూడా. కొంచెం ఆకు కూడా పెద్దది వచ్చింది. ఆకు కొంచెం పంటికి తగిలితే బాగుంటుంది, మరీ గుజ్జుగా కూడా రాకూడదు.
సరిపోతుంది. అవును, అదే బాగుంటుంది.
ఆకాకుగా ఉంటే నాకు ఎంత ఇష్టం.
గోంగూర చికెన్ చాలా బాగుంటుంది.
ఉమ్. కొంచెం లైట్గా ఆకాకుగా ఉండాలి, ఉంటే బాగుంటుంది.
వేగిపోయింది కదా, చికెన్ వేసేస్తాను.
ఉమ్. ఉమ్.
ఇక ఇట్లా చికెన్ కూడా వేసేసాను కదా.
ఉమ్.
చికెన్ బాగా నీరు మగ్గిన తర్వాత నేను మసాలా వేస్తాను.
ఉమ్. ఉమ్.
అయితే పసుపు వేసేస్తాను.
పసుపు. ఉమ్. ఇలా ఉప్పు కూడా వేయచ్చు ఇప్పుడే.
వేసేస్తాను.
ఉమ్.
ఉప్పు కూడా వేస్తే ముక్క చప్పగా ఉండదన్నమాట, టేస్ట్గా బాగుంటుంది.
ముక్కకి ఉప్పు పట్టింది. అదే టేస్ట్గా ఉంటుంది. కళ్ళుప్ప లేకపోతే కళ్ళుప్ప?
కళ్ళుప్పే వేస్తాను ఎప్పుడు నేను చికెన్ కర్రీలో, మటన్ కర్రీలో కళ్ళుప్పు. ఇదిగోండి కళ్ళుప్పు వేస్తున్నాను.
కొంచెం వేయి.
మరీ ఉప్పు ఎక్కువ అయ్యి చూసి వేసుకున్నాను. ఇదిగోండి కొంచెం వాటర్ మగ్గింది కదా, మసాలా వేసేస్తాను. చాలా వేడిగా ఉంది, మొన్నటితో వర్షాలు పడింది కానీ ఇవాళ వేడిగా ఉంది.
ఎండగా అవును,
అసలు వంటగదిలో చెమటలు పట్టేస్తుంది, అంత మారిపోతుంది.
అదే మారిపోయిందా?
కారం వేసేస్తాను. ఇవి కారం అంటే మనం గోంగూర వేస్తాం కదా, కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. ఇది బాగా ఘాటుగా ఉంటుంది కారం.
చేస్తావా?
ఇది కారం వేసా కదా, ఎసరు కూడా పోసేసాం అనుకో, అది ఉడికిపోతూ ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత గోంగూర వేస్తా. ఇది చక్కగా ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం గోంగూర వేసేసుకోవాలి.
గోంగూర వేస్తున్నాను.
గోంగూర మనకి ఇంత కనబడుతుంది, ఊరికినే మగ్గిపోతుంది.
అవును, ఆకు బాగుంది, పెద్ద ఆకు కదా. మటన్కి చికెన్కి పెద్ద ఆకు బాగుంటుంది. అటు మూత పెట్టి ఏం కాదు, వదిలేస్తే ఒక రెండు నిమిషాలు దెబ్బకి మూత పెట్టి తీయి, మగ్గిపోయి ఉంటుంది.
పెడతా. ఇక గోంగూర చక్కగా చూసారు, మనం అంత ఆకేసాం కదా, ఏమేమి ఉండదు.
ఏం లేదు అక్కడ.
ఇంకా మగ్గే కొంత ఇంకా తగ్గిపోతుంది. ఈయనకి గోంగూర చికెను, గోంగూర మటను ఇవన్నీ చాలా ఇష్టంగా తింటారు.
గోంగూర టమాటా కూర కూడా నాకు బాగా ఇష్టం. గోంగూర పప్పు
గోంగూర టమాటా కూర రేపు చేస్తాను. ఇంకా సగం నాలుగు కట్టలు ఇవి తెచ్చినట్టున్నావు కదా, ఇంక రెండు ఉన్నాయి, రేపు అది చేస్తాను. గోంగూర టమాటా వేసేసి చక్కగా అన్నీ వేసి, ఉల్లిపాయ అన్నీ వేసేసి మగ్గ పెట్టేయాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఆ కూర కూడా.
సూపర్గా ఉంటుంది.
ఏంటది గరం మసాలా?
ఇదిగోండి గరం మసాలా. మనం కొంచెం ఇంకా ఐదు నిమిషాలు దింపుతాం అన్నప్పుడు గరం మసాలా వేసేసుకుంటే
బాగుంటుంది టేస్ట్.
అందుకే గరం మసాలా కూడా వేసేసాను. ఇంకా ఐదు నిమిషాలు మగ్గాలి. కూర దగ్గరికి అయితేనే, మరి పులుసుగా ఉండకూడదు, కొంచెం అప్పుడు కూర బాగుంటుంది.
కూర దగ్గరకు అయ్యి నూనె పైకి రావాలి, బాగా ఉడికినట్టు.
ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూస్తాను.
చూడు
కారం
జాగ్రత్త.
కొంచెం ఉప్పు పట్టిద్ది. గోంగూర వేసాక పులుపు వస్తుంది కదా,
దాని మీద కొంచెం ఉప్పు పట్టింది.
ఉప్పు చక్కగా సరిపోతుంది. సూపర్ గోంగూర చికెన్.
gongura chicken curry సూపర్గా ఉంటుంది. అన్నం పెట్టి తింటాను, ఎలా ఉంది చెప్తా.
అన్నం పెట్టాలి.
చాలు కూర బాగా ఉడికింది. అసలు ఒరిజినల్ టేస్ట్ ఎలా ఉందో చూస్తాను.
గోంగూర
చాలు.
అల్లరి చేస్తుందా?
అల్లరి చేసేది ఎందుకు చేయదు.
వద్దు నాన్న.
ఇదిగోండి చికెను గోంగూర కర్రీ ఎలా ఉందో చూద్దాం. బాగా కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది. మీకు కనపట్లేదు కానీ పొగలు వస్తున్నాయి ఇక్కడ. చూసారా, చికెన్ ముక్క కూడా చక్కగా
అన్నం పెట్టనా?
మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది. పుల్ల పుల్లగా గరం గరంగా సూపర్గా ఉంది. ఇలాగ మీరు కూడా చికెన్ కర్రీ చేసుకోండి, నేను చూపించిన విధంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి టేస్ట్గా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.